ముందే రాండి రా, చిన్నగా రండి, చిన్నగా రండి, ఫోటో తీయాలా, చిన్నగా రండి.
బాబు నమస్తే. కమల అన్నా, బాగున్నారా? సురేష్ సురేష్
ఆహ్వానిస్తున్నాం.
ఇంక మిగతా పేరు ఇచ్చానా? దా కృష్ణ,
ముప్పాల అశోక్,
రయ్యా
దా అశోక్, అశోక్
తీబాగండి కండవాళ్ళు ఫోటో తీసుకోవాలి మనం. పిలు.
ఓకే దా ఏడుకొండలు. అన్న అన్న డ్యాన్స్ బాగా చేస్తున్నావు కదా అన్న. వస్తాం వస్తాం వస్తాం.
ఉంది అలా
దా
కండవాళ్ళు వేసుకున్న వాళ్ళు అందరూ ఫోటో తీసుకోవాలి సునీల్ కుమార్తో కూడా.
దాన్న
తమ్ముడు రండి రండి రండి.
గడ్డం వీర్రాజయ్య,
ఓకేనా?
వెంకటరమణ
వెంకటరమణయ్య, శ్రీనివాసులు,
కొనతాం వాళ్ళ.
గొట్టిపోల హరినాథ్ రెడ్డి,
ఓకే రా
ఇటు వచ్చి ఈ పక్క వచ్చి
అన్నా అన్నా
ఏం పేరు చెప్పు?
ఈయన చాట్ల
చేట్ల గారి చిన్నయ్య,
అన్నా
చేతల చిన్నయ్య, బొజ్జాసు అన్న ఉండి.
అన్నా ఓకే అన్నా, thanks అన్నా, thanks అన్నా.
పిట్ల నాగార్జున కొడుకు చంద్ర
గొట్టిపోల రామసుబ్బారెడ్డి,
అన్నా
పెంచలేదు
అన్నా
కథకోలనా అలా మన సురేష్
సనగూరు సోమయ్య,
రా
వాళ్ళ అన్నగారు,
పొంగూరు దయాకర్ రెడ్డి,
సురేష్ అన్న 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 నమస్తే అన్న, దగ్గర
సురేష్ వాళ్ళ అన్న దయాకర్ రెడ్డి, దయాకర్ రెడ్డి అన్నా
కృష్ణయ్య మామ
కృష్ణ బావ అన్న సద్గురు స్వామి బాగా తెలిసే ఉంటుందన్నా.
నమస్తే అన్న. ఓ తెలుసు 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 తెలుసు.
చేట్ల
నాన్న ఓకే ఓకే
సాయి ఇంకా ఎవరన్నా
సాయి, గొట్టిపోల సాయి, రంగమ్మ,
కొడతారు
కవిత,
రమ్మా.
చేట్ల నారాయణ మామ.
పాతోడు పాతోడు.
నారాయణ మా మా కృష్ణయ్య వీళ్ళందరూ కలిసి మళ్ళీ సొంత గూట్లోకి వచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామంలో దాదాపు 100 నుంచి 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే వేదిక ఉన్నటువంటి పెద్దలు పార్టీ అధ్యక్షులు రాజు గారు, పెద్దలు రాష్ట్ర నాయకులు భాస్కర్ రెడ్డి గారు, అలాగే పెద్దలు బాలకృష్ణ గారు, గొల్లపల్లి బాలకృష్ణ గారు, శ్రీనివాసరెడ్డి గారు, మల్లికార్జున నాయుడు గారు, చించరామయ్య గారు, రహీం గారు, అలాగే మధురెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. నేను గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మా సురేష్ అన్న పద్మనాభం నాయకత్వంలో, అలాగే మా కృష్ణయ్య వీళ్ళందరూ రత్నయ్య గారి నాయకత్వంలో ఈ బూత్లో 400 మెజార్టీ నాకు తీసుకొచ్చారు. మరలా నేను తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత అదే 400 పైచీలకు మైనస్ ఈ వార్డులో, ఈ ఊర్లో, బూత్లో. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా గతం నుంచి కూడా ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ తెలుగుదేశం పార్టీలో సురేష్ అన్నలు ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి, తర్వాత ఈ గ్రామంలో మేము చేసినటువంటి అభివృద్ధి ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందులైన కారణంగా, వాళ్ళు లేని కారణంగా, వాస్తవం ఒప్పుకుంటున్నాం మేము, దాని డౌట్ లేదు. మా బాలకృష్ణ పోరాడాడు పోరాడాడు, పాపం శక్తి వంచన లేకుండా పోరాడాడు మా బాలకృష్ణ. అయినప్పటికీ మీ అందరి సహకారం ఉంటే ఆయన కూడా సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా వచ్చి మేము కూడా తెలుగుదేశం పార్టీలో చేరతాము. అంటే సురేష్ అయితే ఆయన పాత తెలుగుదేశం కాబట్టి ఇబ్బంది లేదు. అలాగే మా రత్నయ్య నా బంధువైనా కానీ ఎప్పటి నుంచో బతిలాడి బతిలాడి బతిలాడుతుంటే మొన్న మా రహీం ద్వారా మా రత్నయ్య వచ్చాడు. అలాగే పద్మనాభన్న ఆల్రెడీ ఇక్కడ స్థిరపడి ఎన్నో మంచి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసిన వ్యక్తి మా పద్మనాభన్న. అలాగే మా కిష్టయ్య కూడా నా బంధువే, సొంతోడే. కానీ వీళ్ళందరూ కూడా పోయినసారి నాకు ఎలక్షన్లో చేయలే, అందువల్ల ఇక్కడ దాదాపు 400 పైన ఓట్లు మైనస్ వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే ఆ 400 కన్నా 600 500 మెజార్టీ వస్తుందని నాకు ఖచ్చితంగా నమ్మకం అయితే ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈ గ్రామానికి అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కొమ్మనేటూరు గ్రామంలో దాదాపు 150 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ గౌరవాన్ని ఎక్కడ కూడా తగ్గించాం. మా పాత వాళ్ళు ఏ విధంగా మేము గౌరవిస్తామో ఆ విధంగానే మీకు ఖచ్చితంగా గౌరవిస్తాం. మీరు వాళ్ళు వేరు కాదు, మీరు వాళ్ళు ఒకటే అని చెప్పి నేను తెలియజేస్తూ మరొక్కసారి ఇక్కడ పార్టీలో ఇంతమంది ఇన్ని కుటుంబాలని ఇక్కడ జాయిన్ చేసినటువంటి మా సురేష్ రెడ్డి గారికి, మా పద్మనాభ రెడ్డి గారికి, మా రత్నయ్య గారికి, మా కృష్ణయ్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. పార్టీలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ప్రజలు ఏ సమస్య వచ్చినా మీకే చెప్పుకోగలిగే తప్పు కాబట్టి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా మీరు ఉంటేనే ప్రజలు జనాలు మాతో ఉంటారనే మాట వాస్తవమైనటువంటి అర్థం ఈరోజు మీటింగ్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా నేను మీ సొంత అనుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను కూడా పనిచేస్తా, పని చేయకుండా ఉండేటువంటి మనస్తత్వం అనేది నాకు లేదు. అయితే నాకు చిన్న ఒక వీక్నెస్ ఉంది, పేదవాళ్ళు అంటే నాకు ఇష్టం అన్న. ఆ పేదవాళ్ళ విషయంలో పార్టీలు అయితే నేను చూడను. పేదోడు ఎవడో చెడిగినా నా పెన్ను సంతకం చేస్తుంది, అదొక్కటి నా వీక్నెస్. ఆ విషయంలో మాత్రం నన్ను క్షమించమని చెప్పి అందరిని అడుగుతున్నా. కాబట్టి పేదవాళ్ళ విషయంలో మాత్రం ఎక్కడ కూడా నేనైతే కాంప్రమైజ్ కాను. నాకు కావాల్సిన అభివృద్ధి, ఎవరు నా దగ్గరకు వచ్చి నాకు అవసరం అంటే నా శక్తి వంచన లేకుండా నేను చేయగలుగుతుంటే ఖచ్చితంగా చేస్తా, చేయలేకపోతే మంచిగా చెప్తాయా అది వీలు కాదా అని. కానీ మనోళ్ళు కొంతమంది అది నమ్మరు. వాళ్ళు ఏదంటే అలివి కాని విషయాలు తీసుకొచ్చి చేయమని చెప్పి అడిగితే మనం చేయలేం. కాబట్టి ఆ ఒక్క విషయం తప్ప మిగతా అన్నింటిలో మీ అందరితో కోఆపరేట్ చేస్తా, గ్రామాభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఇది ఒక మంచి కార్యక్రమం. ఈరోజు మంచి రోజు, ఈరోజు కూడా అలాగే నాకు టికెట్ అనౌన్స్ అయిన తర్వాత ఉదయాన చెన్నూరు, అంటే చెన్నూరులో మీటింగ్ కాదు, అందరూ కూడా అక్కడ పెద్దవాళ్ళందరూ కూడా కలిసి నన్ను పిలిపించి మీ అందరం కూడా పార్టీలో జాయిన్ అవుతామని చెప్పి మాట ఇచ్చిన పరిస్థితి ఎప్పుడు కూడా ఊహించలే. చెన్నూరులో మాకు మా శ్రావణమ్మ ఒక్కటే ఆ రోజు, శ్రావణమ్మ, అలాగే ఆయన పేరు పేరున పెద్ద ఆయన పేరు అయ్యాను కాదు కాదు పెద్ద ఆయన రత్నయ్య, వీళ్ళు మా మధు, వీళ్ళే మాకు ఉండారు అప్పుడు.
కరుణాకర్ రెడ్డి, రత్నయ్య,
ఈరోజు వాళ్ళకి ఇబ్బంది లేకుండా కరుణాకరన్న, అలాగే రవీందర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, అలాగే శ్రీనివాస రెడ్డి గారు, అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఉదయం కృష్ణారెడ్డి గారు అందరూ పిలిచి మాట్లాడి అక్కడ సర్పంచ్ని, ఎక్స్ సర్పంచ్ని పార్టీలో చేర్పించి తర్వాత వాళ్ళందరూ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చే సందర్భంగా అక్కడ కండువాలు వేచుకుంటారని చెప్పారు. చాలా సంతోషం. తర్వాత ఈరోజు మా సురేష్, మా పద్మనాభ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఎందువలంటే ఉదయం నుంచి బ్రహ్మాండంగా మంచి రోజులు బాగుంది కాబట్టి సంతోషకరంగా జరుగుతుంది. ఎందువలంటే రాష్ట్రంలో ఒక రకమైనటువంటి మార్పు మొదలైంది. చంద్రబాబు నాయుడు గారు లేని లోటు ప్రజలకి ఈరోజు అర్థమైందని చెప్పి అందరికీ తెలియజేస్తూ మరొకసారి జనసేనాని పవన్ కళ్యాణ్కి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అట్లాగే ముఖ్యంగా మా నాగేశ్వరరావు వచ్చినాడు, మా నాగేశ్వరరావు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సునీలన్న గారి నాయకత్వం, సునీలన్న గారి నాయకత్వం, సునీలన్న గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.